ఏంటి సంగతులు? తిరిగి రాననుకున్నారు కదూ, అంత సీన్ లేదు. సముద్రం మధ్యలో వదిలేసినా వస్తా. సర్లే కానీ Area 51 video, దానికి వచ్చిన కొన్ని కామెంట్ల గురించి నాటుకోడి వండుతా మాట్లాడుకుందాం పద. ఇక్కడే నాటుకోడి, మేకలు, పావురాలు, చాలా యానిమల్స్ ఉంటాయి. $18. శానిటైజర్, రకరకాల మీట్లన్నీ చేతులు క్లీన్గా ఉండాలి, లేకపోతే పనికి మాలిన రోగాలన్నీ వస్తాయి. $18 అంటే 1600, 2 కిలోలు ఉంటుంది చికెన్. అదనమాట. ఇప్పుడే వచ్చాం. ఫస్ట్ పొయ్యి మీద చికెన్ పెట్టేసి ఆలివ్ ఆయిల్, చికెన్ కాల్చుదాం.
ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత సామాన్ బీమాన్ అన్నీ వేద్దాం, మసాలాలు. ఎప్పుడో 10 నెలల క్రితం చెప్పా Area 51కి వెళ్దాము అని. అప్పటి నుంచి చూస్తుంటే ఇప్పుడు కుదిరింది అక్కడికి వెళ్తానికి. నిన్న ఆ వీడియోకి వచ్చిన కామన్ క్వశ్చన్స్లో చాలా క్వశ్చన్స్ పడ్డాయి దీని మీద, ఎందుకు ఒక్కడివే వెళ్తావు అని చెప్పి. నాకు ఒక్కడినే తిరగటం ఇష్టం, ఒక్కడినే తిరగటం అలవాటు కూడా. ఒక్కడిని వెళ్తే కరెక్ట్గా ఉంటా, అనుకున్నది అనుకున్నట్టు అవుతాయి. ప్లాను అనుకున్నది ఏదైతే చేయాలనుకుంటున్నామో అది అవుతాయి. ఇప్పుడు ఫ్రెండ్స్ని తీసుకెళ్ళామనుకో, తినే దగ్గర నాకు ఆ కోకే కావాలంటారు, లేకపోతే నేను అది తినను అంటారు, నేను ఇది తినను అంటారు. తినే దగ్గర 1.25 లక్ష రూల్స్, టైంకి ఫుడ్ కావాలి, బెడ్ కావాలి, అవన్నీ కుదరదు. బయటికి వెళ్ళినప్పుడు అటువంటి ఎక్స్ప్లోరర్ మైండ్ సెట్ లేకపోతే అవన్నీ వర్కౌట్ కావు. పొద్దున్నే పావుతక్కువ 11 దాకా లేకరు, రాత్రిపూట 2 దాకా యూట్యూబ్ షార్ట్స్, రీల్స్, సినిమాలు అలాంటివన్నీ చూస్తూ ఉంటారు ఫోన్లలో. టైం బయటికి వెళ్ళినప్పుడు కొంచెం మైండ్ సెట్ అనేది డిఫరెంట్గా ఉండాలి. మనం అనుకున్నట్టు అవ్వం. ఇంత చేసి నేను వెళ్ళేది సిటీల్లోకా అంటే కాదు, రిమోట్ ఏరియాలో తిరుగుతూ ఉంటా. రిమోట్ ఏరియాలోకి వెళ్ళినప్పుడు జాగ్రత్తలు నేను తీసుకున్నా, నాతో పాటు ఎవరన్నా ఉంటే నేను వెళ్ళినప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళని నా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతాను నేను. అలా అని చెప్పి వదిలేసామనుకో, వాళ్ళకి ఏమన్నా అయిందనుకో, ఫస్ట్ నేను ఫీల్ అవుతా ఏదో అయిందని చెప్పి. దానికి తోడు పక్కన వాళ్ళు అందరూ అంటారు, వెళ్ళేవాడికి ఒక్కడు వెళ్ళక వీళ్ళందరినీ ఎందుకు తీసుకెళ్ళావు, పని పాట లేదా అని చెప్పి. ఇన్ని ప్రాబ్లమ్స్ అవసరమా అధ్యక్ష? అందుకనే నేను ఒక్కడనే పోతా, నో ప్రాబ్లమ్స్, కేల్కతం దుకాణం బంద్. అదే అందుకని ఒక్కడిని వెళ్తానమాట. ఒక్కడిని వెళ్ళినప్పుడు భయపడతానా అంటే ఉంటుంది, భయం లేకుండా అయితే ఉండదు. కానీ మన జాగ్రత్తల్లో మనం ఉండాలి ఎప్పుడైనా సరే. విమానం ఆ సౌండ్కి ఏమి వినపడదాగు. ఈ లాస్ ఏంజలీస్లో ఆకాశంలో పిట్టల కన్నా కానీ హెలికాప్టర్లో విమానాలు ఎక్కువ ఉంటాయి. అందుకని అనమాట ఒక్కడనే వెళ్తే ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, హ్యాపీగా అటు ఇటు తిరిగిస్తూ ఉండొచ్చు. అది మెయిన్ కారణం. ఇంకోటి ఏంటంటే Area 51 రిస్ట్రిక్టెడ్ ఏరియా కదా అంటే రిస్ట్రిక్టెడే, కానీ మన లిమిట్స్ మనకు తెలుసు, మనం ఎక్కడికి వెళ్తున్నాము ఏంది. అడ్వెంచర్స్ చేయాలి కానీ జాగ్రత్తలతో అనమాట.
ఇప్పుడు లోకల్లో ఉన్నప్పుడు మన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళతో లోకల్లో తిరిగినప్పుడు వాళ్ళని మన వీడియోలో పెడతా ఉంటాను. బయటికి వెళ్ళినప్పుడు మాత్రం సమస్య లేదు, ఫ్రెండ్స్ స్లో మీ డౌన్. అది ఒక్కడే ఉంటే ఫాస్ట్గా ఉంటుంది అనమాట. ఏదైనా కానీ Area 51 అనే దానికి గత సంవత్సరంలో 20,000 లైకులు కానీ కామెంట్లు కానీ వచ్చి ఉంటాయి, అది చేయమని చెప్పి. అందుకని దాన్ని ఇంతకుముందు నేను వెళ్ళా, ఇంతకుముందు 2 సార్లు వెళ్ళా. కానీ ఈ మధ్య వెళ్ళి చాలా రోజులు అవుతుంది. చాలా దూరం, రిమోట్ ఏరియా, మనం తిరగడానికి వేరే ప్లేసులు చాలా ఉన్నాయి, అందుకని అనమాట. ఒక్కళ్ళే వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఫస్ట్ వేరే బౌట్స్, అంటే మనం ఎక్కడికి వెళ్తున్నాము అనేది మన పక్కన ఉన్న వాళ్ళకి, ఊళ్ళో ఉన్న వాళ్ళకి చెప్పి వెళ్ళాలి. ఇప్పుడు నేను అనుకో, మా అన్నకో లేకపోతే మా ఫ్రెండ్స్కో ఇద్దరికి నా గూగుల్ మ్యాప్స్ లొకేషన్ షేర్ చేసి వెళ్తాను నేను. నేను ఎక్కడన్నా ఉంటే ఆటోమేటిక్గా అది షేర్ అవుతూ ఉంటుంది వాళ్ళకి, ఎక్కడున్నాను లాస్ట్ లొకేషన్. అక్కడ నెట్వర్క్ లేదనుకో, నెట్వర్క్ లేదంటే ఓకే ఈడు తిరగడానికి అటు వెళ్ళిపోయాడు తెలిసిందే కదా అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. నేను చెప్పేది ఏంటంటే పలానా టైం చెప్తా, నేను సాటర్డే సాయంత్రం 10:00కల్లా వెనక్కి రాకపోతే పోలీసులకు ఫోన్ చేయండి అని చెప్పి వెళ్తాను అనమాట. ఆ టైంకి ఎక్కడున్నా కానీ వచ్చేస్తా, ఆ టైంకి రాకపోతే వీళ్ళు ఫోన్ చేసేస్తారు. జాగ్రత్తలు. మసాలాలు వేసేద్దాం. అల్లం చిన్నులపాయ పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, అంతే. ఇంకా చూసిన క్వశ్చన్స్, నేను ఏం కెమెరా వాడతాను అని. నేను వాడేదల్లా శాంసంగ్ ఫోన్ S25 ultra. కెమెరాలు, డ్రోన్లు, ఎక్విప్మెంట్లు, అవి ట్రైపాడ్లు అటువంటి ఏది వాడను. అవి వాడే అంత టైము, ఓపిక రెండు ఉండవు నాకు. ఫోన్లో అన్ని వీడియోలు తీసేసి అతికిచ్చేసి అప్లోడ్ లాగా దింగే అంతే అనమాట. ఎడిటింగ్ ఉండదు, అది ఉండదు, ఇది ఉండదు, ఏమి ఉండదు. నాకు అట్లా చేయటమే ఇష్టం. అందుకనే అనుకుంటా కొంతమంది అంటూ ఉంటారు, అన్నా నీతో పాటు తిరిగి వీడియో చూసినట్టు ఉంటుంది అని. అట్లా అలా ఉండటం మూలన ఆ ఫీల్ ఏమో నాకు తెలియదు. ఇంకోటి, బయట కారులో తిరగటానికి వెళ్ళినప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటావు అని. మన బండి ఎంత ప్రిపేర్ అయి ఉండాలో అంత ప్రిపేర్ అయి ఉంటుంది లోపల. బండి కండిషన్ బాగుంటుంది ఒకటైతే, లోపల బ్రేక్ డౌన్, బండి బ్రేక్ డౌన్ అయ్యో లేకపోతే తప్పిపోతే కనీసం 3-4 రోజులు ఉండగలగటానికి ఎలా ఉండాలో అంత ప్రిపేర్ అయి ఉంటుంది. లోపల ఫస్ట్ ఎయిడ్ మెడికల్ కిట్ ఉంటుంది, సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, స్నాక్స్ ఉంటాయి, ఎమర్జెన్సీ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, అన్పరిషబుల్ సంవత్సరాలు పాడవ్వకుండా ఉండే ఫుడ్ ఉంటుంది. ఇప్పుడు అవి తింటే ఆరోగ్యానికి మంచిదా అంటే అధ్యక్ష తప్పిపోయినప్పుడు అవన్నీ లెక్కలో కాదు, ఎమర్జెన్సీ కోసం కొన్ని పెట్టుకోవాలి. మంచిగా చికెన్ వండుకొని తీసుకొని వెళ్ళి కారులో పెట్టుకుంటే 2 రోజుల్లో పాడైపోయింది. బయటికి వెళ్ళినప్పుడు ప్రిపరేషన్ అనేది కొంచెం ఉండాలి. First aid medical kit, snake venom extraction kit, ఇవన్నీ ఉంటాయి. ఆ పెద్ద ఆపరేషన్ చెప్ప మిగతా అన్నీ చేసేసుకోవచ్చు, అంత ప్రిపేర్ అయి ఉంటుంది అనమాట. ఇంకోటి భలే అనిపించింది చూస్తే, నా షర్టు బాగుంది దాని లింక్ పెట్టమని చెప్పి 5-6 కామెంట్లు చూసా. ఆ షర్టు నా వైఫ్ కొనిచ్చింది. నాకు లావుగా తిక్కుగా ఉండే షర్ట్లు అంటే ఇష్టం, ఎతికి ఎతికి మరీ కొనిస్తూ ఉంటుంది. అది ఎక్కడో సరే నేను కనుక్కొని లింక్ పెడతాను దాంట్లో. ఆ వీడియో 1 అవర్ పైనే ఉంది. అంతసేపు వీడియో చెయ్యాలి అని చెప్పి నేను ప్లాన్ చేసుకోను, బయటకు వెళ్ళిపోయి వీడియోలు తీస్తూ ఉంటాను. తీస్తూ ఉన్నప్పుడు మొదట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చివరికి వెళ్ళే లోపు అది ఎంతసేపు అన్నా రాని, ఒక్కోసారి 10 నిమిషాల్లో అయిపోయింది, ఒక్కోసారి గంట పట్టిద్ది, ఇంకా ఎక్కువ కూడా పట్టచ్చు అనమాట. వచ్చిన తర్వాత ఎడిటింగ్ చేయటము అది ఇది ఏమి ఉండదు, అన్నీ అటాచ్ చేసి అప్లోడ్ లాగా దేంగి అనమాట. సరే దాని సంగతి చూద్దాం, అయిపోవచ్చినట్టుంది. నూనె తేలుతుంది రో, నూనె తేలుతుందంటే అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇంకొంచెం టైం పట్టిద్దిలే. నాటుకోడి నాటుకోడి ఉడకం ఉడకం. ఇంకా కంటిన్యూషన్ అవుతానే ఉంది, ఏలియన్స్ ఉన్నారా అని చెప్పి. Area 51 లవర్స్ ఏలియన్స్ ఉన్నారని నా నమ్మకం, కానీ ఇప్పుడు దాకా మనం చూడలేదు, మనం చూడము కూడా. అది ఇంకో కామెంట్ చూసా, U2 dragon lady అనే ఎయిర్ క్రాఫ్ట్ని చూపించమని. మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి అడిగిన వాళ్ళు ఎవరో. ఆల్మోస్ట్ అయిపోయింది.
రోడ్లు ల్యాండ్స్కేప్ అసలు ఆ కొండలు, ఆ స్ట్రైట్ రోడ్లు, వందల కిలోమీటర్లు స్ట్రైట్ రోడ్లు, డెత్ వ్యాలీలో ఎట్లా ఉంటుందో అంతే ఉంది. కంప్లీట్గా రిమోట్ ఏరియా. అయితే అంత భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే ఏరియా ఏదో దూరాన ఉంది, చుట్టూ మనుషులు లేరని. కానీ కార్ అనేది కండిషన్లో ఉంటే హ్యాపీగా వెళ్ళి రావచ్చు. కొన్ని కొన్ని జాగ్రత్తలు అంతే. గబుక్కున అవసరమైతే వాటరు, స్నాక్స్, అంతకుమించి పెద్ద పెద్ద అడ్వెంచర్స్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ ముందు మనం ఎంత చెప్పు. అయిపోయింది. కొత్తిమీర. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఆగితే ఇంకా బాగుంటుంది, కానీ మంచిగా మగ్గిద్ది. అంటే పొయ్యి కట్టేసాం ఆల్రెడీ, కానీ అంతసేపు నేను ఆగను రో, నాకు ఆకలి అయిపోతుంది. పెట్టేసుకున్నాను. ఇదిగో మనం తినే వెజ్జి ఇదే. ఇదిగో ఇందులో వెజ్జి ఉందా? ఇందులో ఉల్లిపాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, ఇదిగో కొత్తిమీర ఉంది. ఇదంతా వెజిటేబులే కదా. మళ్ళీ వెజిటేరియన్ తినని అంటారు మీరు. ఫ్రెష్ పచ్చి ఉల్లిపాయలు. ప్రాణం లేచి వచ్చిద్ది. నాటుకోడి పులుసు మన స్టైల్. కారం వేసి తింటే పెట్రోల్ అయిపోతే పరిస్థితి అని అప్పుడప్పుడు వింటుంటాం కదా, అది డేంజర్ సిచ్యువేషనే. అంత ఛాన్స్ ఇవ్వకూడదు. జాగ్రత్తగా మానిటర్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా నేను బయటకు వెళ్ళినప్పుడు హాఫ్ ట్యాంకుకు మించి దిగితే అప్పటి నుంచే మొదలు పెట్టేస్తా పెట్రోల్. మెడకాయ ముక్క ఎంతమంది ఫేవరెట్?
Area 51కి వెళ్తానికి ఎక్కడా కూడా గూగుల్ మ్యాప్స్లో, గూగుల్ ఎర్త్లో శాటిలైట్ ఇమేజెస్ కానీ ఎక్కడా ఉండవు. ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా మ్యాప్స్లో ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు డైరెక్షన్స్ చెప్తే ఆ డైరెక్షన్స్ పట్టుకొని వెళ్ళాలన్నమాట. Area 51 అని కొడితే గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ రాదు. అక్కడికి శాటిలైట్ ఇమేజ్ జూమ్ చేసినా కానీ ఏమీ కనపడదు, అంత డార్క్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది. ఏమో ఏలియన్స్ ఏమైనా కనపడితే మంచి నాటుకోడి తినిపిద్దామని నేను అనుకున్నా. సరదాగా అంటున్నాలే, ఏలియన్స్ లేరు, అవి ఉన్నారు కానీ మనకి కాంటాక్ట్లో లేరు. నెక్స్ట్ టార్గెట్ అని అడిగితే ఏంటి అని అడిగితే బెర్ముడా ట్రయాంగిల్ అంటున్నారు. ఇంకా నయం మార్స్ అనలేదు. చూద్దాం. ఈ మధ్య ఇంకా కొన్ని కామెంట్లు వస్తానే ఉన్నాయి, నేను ఇంతకుముందు చెప్పినా కానీ, మంచి తమ్మునేల్స్ పెట్టు బాగుంటుంది వ్యూవర్షిప్ అని చెప్పి. Thumbnails my foot. ఆ కలర్ కలర్ తమ్మునేల్స్ పెట్టడం నా వల్ల కాదు. ఏమనుకున్నారు ఇంట్లో? చాలామంది వెజ్ తింటున్నట్టు ఉన్నారు కదా కార్తీక మాసం అని చెప్పి. సర్లే కానివ్వండి, మరి ఇంకా వీడియోలో మళ్ళీ కలుద్దాం.